డిఎస్సి అన్నారు. అదే అంటే అది కూడా ఒక ఇవ్వాలని ఇచ్చినట్ట హామీ, లేదంటే సాధ్యం చేసి చూపిస్తారు.
2014లో సంతకం ఏమైనా పెట్టాడా లేదా?
అదే అదే అంటున్నాను.
చేశాడా?
లేదు.
ఆయనంతా మీరు ఇప్పుడు ఈయన సంతకంలో ఉన్నటువంటి సంతకం పెడతాడు కింద సార్, మద్య నిషేధం పెట్టలేదా?
అంటే తొలి సంతకం అన్నారు కదా ఈసారి, అందుకని.
ఇది బెల్ట్ షాపులు.
బెల్ట్ షాప్‌లో.
అట్లాగే రైతు రుణమాఫీ పెట్టలేదా? డ్వాక్రా రుణమాఫీ పెట్టలేదా? తొలి రోజు 7 సంతకాలు 9 సంతకాలు పెట్టారు కదా ఆయన.
అదే అవును.
అందులో ఎన్ని ఉన్నాయిగా? ఏ సంతకం అమల్లోకి వచ్చింది? సంతకం పెడుతున్నాడు ఆయన.
అదే.
సంతకం దేని మీద? వైట్ పేపర్ మీద పెట్టాడు సంతకాలు, ఇవన్నీ పథకాలు ఇస్తామనేసి. మేనిఫెస్టో మీద కూడా పెట్టాడు కదా. 650 హామీలు ఇవ్వాలి మరి సంతకం పెడితే అంటే అది ఇన్వాలిడ్ సైన్. అది చెక్కుల మీదన సంతకం పెట్టించి పైన కొట్టేసామనుకోండి, అది ఇప్పుడు అది కింద సార్ మేనిఫెస్టో అంతా చేసి కొట్టేశాడు పైన.
అదేలేండి. అవును.
కాబట్టి ఆ మేనిఫెస్టో కింద సంతకం ఉందిగా, మనకి ఆయన సంతకమే కనబడుతుంది. మేనిఫెస్టోని కొట్టేశారని మనం మర్చిపోయాం.
అవును.
ఇప్పుడు కూడా అంతే, కొట్టేసిన చెక్కు లాంటిది అనమాట అది.
మరి దేన్ని చూసి అంత ధైర్యంగా ముందుకెళ్తున్నారు? ఆయనకి తెలీదా ఇవన్నీ నా వల్ల కాదు, ఇంత తేలేము, ఇంత రాదు, కేంద్రం కూడా సపోర్ట్ లేదో పక్కన మేనిఫెస్టో మీద, అందుకే వాళ్ళు దూరంగా ఉన్నారు, జరిపారు దీని పక్కకి అని ఆలోచించట్లేదా?
జనాన్ని చూసిన ధైర్యం. ముందు గుడ్డె దిశలో పడ్డట్టు వాళ్ళే వేస్తారు, అంతే.
నమ్మేస్తారనా?
తర్వాత ఇంత ముందు నమ్మలేదా, వేయలేదా? అంతే కదా.
తర్వాత నమ్మకే కదా పక్కన పెట్టారు 2019లో.
ఏం చేశారు? 5 ఏళ్ళు ఉన్నారు కదా. 5 ఏళ్ల తర్వాత రాజేవుడు రెడ్డి ఎవడు అంటే ఇప్పుడైనా అదే ధైర్యం.
అప్పుడు నమ్మారులేండి, 2014 ముందు నమ్మారు, తర్వాత
అదే నేను మారానని చెప్పాడని నమ్మారు.